అందరికీ నమస్తే, నేను మాధురి. ఫామ్కి నేను టమాటా నారు తీసుకెళ్తున్నాను. ఇంతకుముందు కొన్ని టమాటోస్ని ఇట్లా తొట్టిలో వేస్తే మొత్తం ఎంత బాగా వచ్చినాయో చూడండి. ఈ తొట్టిలో కనిపించేది మీకు వైట్ క్రీపర్ రోజ్ అన్నమాట. కాకపోతే మా ఇంట్లో రెనోవేషన్ జరగడం వల్ల ఈ వైట్ క్రీపర్ రోజ్ని మొత్తం కట్ చేసాము. దాంట్లోనే కొన్ని టమాటాలు వేస్తే ఇట్లా నారు వచ్చింది. నేను యుఎస్ వెళ్ళినప్పుడు డేట్స్ తెచ్చుకున్నా ఖతార్లో. అయితే వాటిని తిన్న తర్వాత ఇట్లా కుండీల్లో పెడితే అన్ని మొలకలు అయితే వస్తున్నాయి. వీటిని కూడా తీసుకెళ్ళాలి. కాకపోతే ఇది ఇంకా కొద్దిగా చిన్నగా ఉంది. నాటు టమాటాలు చాలా బాగా వస్తున్నాయి నారు కూడా. ఇవి ఒక 2 టమాటా పండ్లు వేస్తే ఇంత నారు వచ్చింది చూడండి. ఎందుకంటే దాంట్లో సీడ్ అనేవి ఎక్కువగా ఉంటుంది లోపల. మీకు హైబ్రిడ్లో అయితే అసలు సీడే ఉండవు, ఏవో రెండో మూడో ఉంటాయి అంతే. ఇది కూడా చిన్నగా ఉంది. మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు తీసుకెళ్దాంలే అని అక్కడే వదిలేసాను. మాకు ఇక్కడ రెయిన్ హార్వెస్టింగ్ పిట్ అనమాట. ఇదంతా కూడా ఇక్కడికి వచ్చింది. ఎట్లా వచ్చిందో సీడ్ వచ్చి ఇక్కడ బాగా పెద్దగా అయిందని చెప్పి దీన్ని అయితే తీసుకెళ్తున్నా ఫామ్కి. నేను ముందుగానే వీళ్ళకి చెప్పానన్నమాట పసుపు తీయడం స్టార్ట్ చేయమని. అప్పటికే ఒక హాఫ్ బ్యాగ్ అయితే నింపేశారు. ఇదిగోండి పసుపు చూడండి ఎంత బాగా వచ్చిందో. నేను సంక్రాంతి రోజు తీసిన కదా, దానికి దీనికి చాలా తేడా అయితే ఉంది. ఇప్పుడు తీసిన పసుపు కలర్ కూడా ఎన్హాన్స్ అయింది. మళ్ళీ తర్వాత పిలకలు కూడా ఎక్కువ వచ్చినాయి అన్నమాట. సంక్రాంతి తీసిన రోజుది అంత పిలకలు బాగా రాలేదు, ఇంకా సైజ్ కూడా చిన్నగా ఉండింది. ఇవాళ సైజ్ కూడా పెద్దగా ఉంది. మీకు వీడియోలో ఇట్లా కనపడుతుంది కానీ నిజానికైతే సైజ్ చాలా పెద్దగా ఉంది. దీనివల్ల మనకు తెలిసింది ఏంటంటే పసుపును కొన్ని రోజులు భూమిలోనే వదిలేస్తేనే కలరు బాగా వస్తుంది, తర్వాత పిలకలు కూడా బాగా వస్తున్నాయి అన్నమాట.
ఆ రోజు సన్నగా ఉండే,
అలా
ఇంత లావు కాలేకుండే. ఆయన అదే అన్నాడు.
మొన్న నీవు రాకన్నా ముందే నీళ్ళు వేసినా ఇంకా లోపల పదనుంది చూడ, అందుకే వేయలేదు నిన్న మొన్న.
అవును అవును. ఇంకా కూడా వస్తున్నాయి చూడు ఇట్లా పక్కకు.
భూమిలో మాయిశ్చర్ ఉంటే చిన్న చిన్న పిలకలు కూడా మీకు పక్కకు రావడం కూడా స్టార్ట్ అయినాయి. మరి ఇది ఇట్లాగే పెడితే ఎట్లా ఉంటుంది అన్నది తెలియదు కానీ మేమైతే మార్చ్లో కూడా ఇంకొకసారి హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాం. ఇప్పుడు కూడా అన్నీ అయితే తీయలేదు, 2 రోసే తీసామన్నాను కదా. మార్చ్లో కూడా హార్వెస్ట్ చేసి క్వాలిటీ ఎట్లా ఉంటుంది అని నేను ట్రై చేద్దామని అనుకుంటున్నా. నేను జనవరిలో ఒకసారి తీసాను, ఫిబ్రవరిలో ఒకసారి తీసాను, మళ్ళీ మార్చిలో ఒకసారి తీస్తాను. ఎప్పుడు ఫామ్కి వెళ్ళినా వేయింగ్ మిషన్ తీసుకెళ్దాము, వే చేసి చూద్దాము ఎంత పసుపు వచ్చింది అని అనుకుంటాను. కాకపోతే ఎప్పుడు మర్చిపోతాను అనమాట.
ఈ కోళ్ళు ఎప్పుడు చూసినా ఈ వెల్లుల్లిపాయ తోటలోనే ఉంటాయి. మొత్తం అయితే గెలుకుతూనే ఉంటాయి. ఏం చేస్తాయో లాస్ట్కి వచ్చేసరికి గడ్డ ఏ సైజు వస్తుందో తెలీదు. మామిడి పిందెలు రావడం స్టార్ట్ అయిపోయినాయి. మీకు ఇక్కడ కనిపిస్తున్న ఈ చెట్టు రసాలు చెట్టు అన్నమాట. ఇది నాటు రసాలు. ఏంటి మళ్ళీ చిన్న రసాల పెద్ద రసాల అంటే తెలీదు. ఇది నా ఫేవరెట్ ట్రీ అన్నమాట. ఈ ఫ్రూట్ ఎంత బాగుంటుందంటే అసలు చాలా బాగుంటుంది. లాస్ట్ ఇయర్ మాత్రం అసలు కాయలు సరిగ్గా రాలేదు. ఈ ఇయర్ మాత్రం బాగా వస్తుందనే అనుకుంటున్నా. పిందెలు అయితే చాలా పట్టినాయి. కాకపోతే పట్టిన పిందె అంతా పండు కాదు, రాలిపోతూ ఉంటాయన్నమాట. ఫామ్లో ఇంటి ముందు గోరింక పువ్వులు కూడా పూస్తున్నాయన్నమాట. ఇవి మేము ఒక చిన్న పల్లెటూరుకి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి కొన్ని మొలకలు తీసుకొని వచ్చామన్నమాట. ఎంత బాగా వస్తున్నాయో చూడండి. ఇంకా తర్వాత ఇక్కడ మేము నెమలి ఆకు చెట్టు అని అంటామన్నమాట. నెమలి ఆకు ప్లాంట్ కూడా ఎంత బాగా వచ్చిందో కదా. అసలు ఈ రోజెస్ చూడండి, రోజెస్ ఎంత బాగున్నాయో. పసుపును ఒక పెద్ద గిన్నెలోకి తీసుకొని కడగడం అయితే స్టార్ట్ చేసాము. పసుపుకు ఇసుక చాలా ఉంటుందన్నమాట. అందుకోసం బాగా కడగాల్సి ఉంటుంది. 2-3 సార్లు కడిగి మళ్ళీ ఆరబెట్టి మళ్ళీ కడగాల్సి ఉంటుంది. కొంచెం ఆరిన తర్వాత ఇసుక అనేది రాలిపోతుంది కదా, ఆ రాలిపోయిన తర్వాత మళ్ళీ గిన్నెలోకి వేసి కడుగుతామన్నమాట. పచ్చి పసుపు చేయాలి అని అనుకుంటేనే, పచ్చి పసుపుతో పౌడర్ చేయాలి అనుకుంటేనే ఈ ప్రాబ్లం. లేదంటే ఉడకబెట్టి చేస్తే ఇన్నిసార్లు మనకు కడగాల్సిన అవసరమే ఉండదు. మనం ఉడకబెట్టినప్పుడే ఆ మట్టి అంతా పోతుంది కాబట్టి. కాకపోతే పచ్చి పసుపును మనం పౌడర్ చేసినప్పుడే దాంట్లో ఉండే న్యూట్రిషనల్ వాల్యూస్ అనేవి పోవు అని అంటున్నారు కాబట్టి ఇట్లా చేద్దాము రిస్క్ అయినా కూడా అని అనుకుంటున్నాము. కాకపోతే పని మాత్రం చాలా ఎక్కువ. మనము చెక్కేం తీయం కాబట్టి బాగా కడుక్కోవాల్సి ఉంటుంది, వేర్లు అవన్నీ తీసేసి. లాస్ట్ వీక్ వచ్చినప్పుడు మేము కందులు కొట్టాం కదా, ఆ కందులన్నిటిని కూడా పప్పు చేసుకోవడానికి కందుల్ని ముందు రోజు నైటే నానబెట్టి ఎండకి ఎండబెట్టామన్నమాట. కందులు ఏం పెద్ద ఎక్కువగా అయితే ఏం రాలేదు, కానీ మా ఇంటి వరకు కనీసం ఒక 6 నెలల పాటైనా వస్తే చాలు అని అనుకుంటున్నాము. ఇవన్నీ కూడా పుచ్చులు చూడండి, పుచ్చులు ఎన్ని ఎక్కువ ఉన్నాయో చూడండి. ఈ పుచ్చులన్నిటిని కూడా ఏం చేసామంటే నానబెట్టి పెట్టాం, ఆవులకు పనికొస్తాయి కదా అని చెప్పి. ఇవి నానబెట్టేసి ఇక్కడ మీకు ఇక్కడ నా ఎదురుగా కనిపిస్తున్నవి, తర్వాత ఇంతకుముందు పక్కన కూడా చూపించాను కదా, ఆ రెండింటిని పప్పు అయితే చేస్తాము. తర్వాత ఇవి గుగ్గిళ్ళ కోసం అని చెప్పి కొన్ని పక్కన పెట్టుకున్నాము. మేము యాక్చువల్గా కందిపప్పు చేసే ముందు కందుల్ని నానేసే రోజు ఫస్ట్ డే గుగ్గిళ్ళు చేసి అందరికీ పెడతామన్నమాట.
ఉదయం 6:30కే ఎంత ఎండ ఉంది చూడండి. ఉదయాన్నే ఆ సూర్యకిరణాలు అనేవి మన మీద పడితే మనసుకు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది। ఈ ప్యాషన్ ఫ్రూట్ ఎప్పుడు పండవుతుందా అని ఎదురు చూస్తున్నా. ఇప్పటికి కూడా ఇంకా పచ్చిగానే ఉంది. దీంతో ఐస్ క్రీమ్ చేయాలన్నది ఎప్పటి నుంచో అనుకుంటున్నా. జ్యూస్ కానీ ఐస్ క్రీమ్ కానీ చూడాలి, పండు అయినప్పుడు తప్పకుండా ట్రై చేస్తాను. నేను ఇంకా ఏమైనా కాయలు వచ్చాయేమో అని వెతుకుతున్నా కానీ ఒక్కటి కూడా కనిపించలేదు. ముందు రోజు సాయంకాలమే ఒక 2 సార్లు కడిగి పెట్టాం కానీ అయినా కూడా ఇసుక పోలేదు. అందుకోసం అని చెప్పి మళ్ళీ కడిగి పెడుతున్నా. పార్వతమ్మ వాళ్ళు వచ్చే లోపుగా ఇవన్నీ కూడా మళ్ళీ ఒక 2 సార్లు కడిగి మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత కడిగితే ఇంకా బాగా పోతుందని కడిగి పెడుతున్నాను. పసుపు కడిగిన తర్వాత మిగిలిపోయిన వాటర్ని ఇట్లా మొక్కల మీద చల్లుతున్నాను అనమాట. ఎందుకంటే దాంట్లో మట్టి ఉంటుంది, తర్వాత పసుపు కూడా కడిగింటాం కదా, పెస్ట్ రిపెల్లెంట్గా కూడా పనిచేస్తుంది అని చెప్పి మొక్కల మీద అంతా ఇట్లా చల్లుకుంటున్నాను. మేము సంక్రాంతికి వచ్చినప్పుడు పర్పుల్ ట్రంపెట్ ఫ్లవర్ క్రీపర్ కూడా ఇక్కడ నాటామన్నమాట. క్రీపర్ కూడా బాగా తీగ వస్తూ ఉంది ఇక్కడ. ఇక్కడ మళ్ళీ కొన్ని కృష్ణ తులసి మొక్కలు కూడా ఉన్నాయి. నేను కషాయం కోసం అని చెప్పి కొన్ని తులసాకులు కూడా తీసుకుంటున్నా.
మందార పువ్వులు కొద్దిగా ఎక్కువగానే ఉన్నాయి, దేవుడికి సరిపోగా మిగిలిపోతే దీన్ని ఇట్లా వేజ్లో పెట్టుకుంటున్నా అనమాట. నాకు ఎప్పుడు చూసినా పువ్వులను పెట్టుకోవడం అనేది చాలా ఇష్టం. ఇంట్లో ఇట్లా పువ్వులు కానీ మొక్కలు కానీ అలా బాగుంటాయని చెప్పి ఇక్కడ పెట్టుకుంటున్నాను ఫ్రిడ్జ్ పైన. ఈసారి కషాయము ఇత్తడి గిన్నెలో ప్రిపేర్ చేసుకుంటున్నా, తులసాకుల కషాయం అనమాట. ఏదో ఒక ఆకు అయితే మాత్రం ఆకులైనవ్వండి, చెక్క ఏదైనా వేసుకొని కషాయం తాగితే మాత్రం చాలా రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది. తులసి ఆకుల కషాయం కానీ మింట్ కషాయం ఉన్నప్పుడు మాత్రం కొద్దిగా ఆకులు కషాయంలో ఉండేట్లాగానే తాగుతాను అనమాట. లాస్ట్కి ఇవి తిన్నా కూడా ఏం కాదు కాబట్టి. ముందు రోజు గుగ్గిళ్ళు అని చెప్పాను కదా నేను నానబెట్టుకున్నామని, ఇది కొంచెం పెన్నం మీద ఆయిల్ వేసి కొద్దిగా కారం ఉప్పు వేసి వేయించుకున్నాము. బ్రేక్ఫాస్ట్కి అయితే ఏమి చేయలేదు, ఇట్లా గుగ్గిళ్ళు, తర్వాత తోటలో ఒక పప్పాయ పండు వచ్చింది, ఆ పప్పాయ పండే బ్రేక్ఫాస్ట్కు తిన్నామన్నమాట.
నీళ్ళు.
పసుపు అంతా కడిగేసి ఇట్లా ఆరబెట్టుకున్నాము. ఎండలో మాత్రం ఆరబెట్టకూడదు, నీడలోనే ఆరబెట్టుకోవాలి. జస్ట్ తడిపోతే చాలు. ఆ తడిపోయిన తర్వాత మొత్తం వీటిని తురిమేసి మళ్ళీ కాటన్ క్లాత్ మీద పరిచి నీడలోనే ఆరబెడుతున్నాం అనమాట. ఈసారి ఎండకు కూడా ఆరబెట్టకుండానే పసుపు తయారు చేస్తున్నాము. ఈసారి సైజ్ కూడా చాలా మంచి సైజ్ వచ్చింది. నెక్స్ట్ వీక్ కూడా తీస్తాను, ఎట్లా ఉంటుందో చూడాలి. బ్రేక్ఫాస్ట్కి పపాయ కట్ చేస్తున్నాను అనమాట. నేనేం చేయలేదు ఆ రోజు, చెప్పాను కదా గుగ్గిళ్ళు తర్వాత ఇట్లా ఫ్రూట్స్ తోటే ఉందామని చెప్పేసి అనుకున్నాను. ఇట్లా తోటలో పండిన పపాయాస్ ఇట్లా ఫ్రెష్గా తినడంలో ఉన్న ఆనందం వేరే ఉంటుంది కదా. పపాయాని ఈజీగా కట్ చేసే మెథడ్ ఉంటే చెప్పండి, ఎందుకంటే స్లైమీగా ఉంటుంది కదా, మనం కట్ చేస్తున్నప్పుడు చేతిలో జారిపోతూ ఉంటుంది. కొంతమంది చాలా ఈజీగా కట్ చేస్తుంటారు. ఏదైనా మెథడ్ ఉంటే నాకు కింద కమెంట్స్లో చెప్పండి, అసలు ఎట్లా ఈజీగా కట్ చేస్తే తొందర తొందరగా అయిపోతుంది పని అని. ఆ రోజు అందరం బయట కూర్చొని, మా హస్బెండ్ ఏమో తన వర్క్ తను చేసుకుంటున్నాడు, అందరం బయట కూర్చొని ఇట్లా ఫ్రూట్స్ తిన్నామన్నమాట. కొన్ని గుగ్గిళ్ళు కూడా తిన్నాము. బ్రేక్ఫాస్ట్ అయితే ఆరు బయట కంప్లీట్ చేసాము. మళ్ళీ నెక్స్ట్ లంచ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి కదా.
మీకు ఎప్పుడు చెప్తూనే ఉంటా, నేను ఎప్పుడు కావలిస్తే అప్పుడు అల్లం అయితే ఫ్రెష్గా తీసుకుంటాను అని చెప్పి. పన్నీరు ఎగ్ కర్రీ అయితే చేస్తున్నా అనమాట. పైన అల్లం ఆకులన్నీ ఎండిపోయినాయి అనమాట. ఎండిపోయినాయి కాబట్టి కొద్దిగా తీయడానికి కష్టం అనిపించింది, ఎక్కడుందో తెలియక. ఇంత గడ్డ అయితే ఉండింది లోపల. ఫ్రెష్గా దంచుకొని వంట చేస్తే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. అల్లాన్ని కానీ వెల్లుల్లి కానీ. ఇది అల్లం వెల్లుల్లితో పాటు కొత్తిమీర కూడా ఫ్రెష్గా తీసుకొచ్చాను. పువ్వుతో ఉన్న కొత్తిమీరనే వేశాను. పువ్వులో కూడా చాలా న్యూట్రిషనల్ వాల్యూస్ ఉంటాయి కొత్తిమీర పువ్వులో. పన్నీర్ బటర్ మసాలా అయితే చేశాను. అంటే నేనేం బటర్ ఏం వెయ్యను అనుకోండి, బటర్ మసాలా అని కాదు, Paneer curry అనుకోండి. నేను ఇప్పుడు ఇక్కడ వాడుతున్నదంతా కూడా ఇది ఆర్గానిక్ పన్నీర్. ఈ పన్నీర్ని తర్వాత బయట తీసుకున్న పన్నీర్ని మనం రెండింటిని టేస్ట్ చేస్తే ఈజీగా తెలిసిపోతుంది ఏది ఇన్ఆర్గానిక్ పన్నీర్, ఏది ఆర్గానిక్ పన్నీర్ అన్నది. ఈ పన్నీర్ మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటుంది, సాఫ్ట్గా కూడా ఉంటుంది. నేను ఇక్కడికి వచ్చినప్పుడు పార్వతమ్మ వాళ్ళకు కూడా వంట ఇక్కడే చేస్తానన్నమాట, వాళ్ళకు కూడా పెడతాను. అందుకనే ఎక్కువ చేస్తున్నాను అనమాట. పన్నీరు తర్వాత ఎగ్ కర్రీ కూడా చేశాను. పన్నీర్ని నేను ఇట్లా ఒక 2-3 పీసెస్ని ఇట్లా స్మాష్ చేసి పైన వేస్తానన్నమాట, టేస్ట్ బాగుంటుంది అని చెప్పి. కొంచెం పన్నీర్ భుజియా లాగా కూడా ఉంటుంది అని చెప్పి ఇట్లా వేస్తాను. ఇది బిర్యానీ ఆకు అనమాట. నేను వెనకాల మా కిచెన్ బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, ఫ్రెష్గా అప్పటికప్పుడు తీసుకొని వచ్చి చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. నేను కొత్తిమీరతో పాటు నేను పాలకూర కూడా ఇట్లా పైన వేస్తున్నాను అనమాట. మనము ఎంత రా వెజిటబుల్స్ ఎంత ఎక్కువ తింటే అంత హెల్దీ అని అంటారు కదా, ట్రై అయితే చేస్తూ ఉంటానన్నమాట నేనైతే పచ్చి కూరగాయలు తినడానికి. ఈ బిర్యానీ ఆకు ఇట్లా అల్లం, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇట్లా నీళ్ళలో ఉడుకుతూ ఉంటే ఎంత మంచి వాసన వస్తుందో. ఈ ఎగ్స్ అన్నీ కూడా మా కోళ్ళవే అనమాట, నాటుకోడి గుడ్లు. అయితే ఇట్లా గోవింద్ పెన్నుతో రాసుకుంటాడనమాట, ఎందుకంటే పొదిగేయడానికి ఏవి ఏ రోజువి అనని, ఏ గుడ్లు పొదిగేయాలి అని. కాకపోతే పొదిగేయలేదు కాబట్టి కూర చేసుకున్నాము. ఫామ్కి వెళ్ళినప్పుడు Food ఎందుకో టేస్టీగా అనిపిస్తుంది, కొంచెం ఎక్కువనే తింటామన్నమాట. ఎక్కువ తిరుగుతూ ఉంటాం కూడా కాబట్టి కొద్దిగా Food ఎక్కువే పోతుంది. లంచ్ అయిపోయాక కొన్ని ఏమైనా కూరగాయలు ఉన్నాయేమో అని చెప్పి అన్నీ అయితే కట్ చేసుకుంటున్నాము. అట్లాగే స్వీట్ పొటాటోస్ కూడా బాగానే వచ్చినాయి కాబట్టి నేను నైట్కి ఏదైనా కొత్త రెసిపీ అయితే ట్రై చేద్దాము అని అనుకున్నా. మేము వెళ్ళిన ప్రతిసారి స్వీట్ పొటాటోస్ అయితే కంపల్సరీగా ఉంటాయి. తర్వాత ఇక్కడ మీకు కనిపిస్తున్న చిక్కుడుగాయలు చూడండి. నేను ఇవి అసలు చిక్కుడు ఈ చెట్టుకు ఈ తీగకు చిక్కుడుకాయలు వస్తాయని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే రెండు మామిడి మొక్కల మధ్యలో అసలు ఎండనే తగలట్లేదు, ఇక్కడ రావేమో అనుకున్నా. అయినా సరే గుత్తులు గుత్తులుగా వచ్చినాయి చూడండి. ఇదే ఫస్ట్ టైము, చాలా లేటుగా వచ్చినాయి. కాకపోతే ఎండ ఎక్కువ పడదనమాట ఇక్కడ. ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాను కదా డేట్స్ ప్లాంట్, నేను సీడ్ పెడితే వచ్చినదనమాట. ఇక్కడ కందకంలో అయితే వేస్తున్నాం. నేను కందకాలలో ప్లేస్ వేస్ట్ కాకుండా అన్ని రకాల మొక్కలు అయితే వేసుకుంటున్నా. ఎందుకంటే మనకు ఒక్కసారి నీళ్లు పట్టినా సరే గుంతలో నిండిపోయేటట్లు పట్టినా కూడా మనకు తడి ఎప్పటికి ఉంటుంది. వర్షాకాలంలో కూడా ఆ ప్రాబ్లం ఉండదు. ఇక్కడ చిక్కుడుకాయలు అయితే తెంపుతా ఉన్నాం అనమాట. ఇది నాటు చిక్కుడు, చాలా టేస్టీగా ఉంటుంది, తొందరగా ఉడికిపోతుంది. అసలు మనం ఏం కుక్కర్లో పెట్టాల్సిన పని కూడా లేదు. ఈ సీడ్ని నాకు నా దగ్గర వెజిటబుల్స్ తీసుకునే ఒక కస్టమరే ఇచ్చిందనమాట. వాళ్ళ ఊరు నుంచి, రాజమండ్రి సైడ్ అనమాట వాళ్ళ ఊరు. అక్కడ వాళ్ళది దేశవాళి చిక్కుడు అని చెప్పి తను ఇచ్చిందనమాట. నేను ఒక 3 ఇయర్స్ నుంచి నేను ఇట్లాగే ఇంటి దగ్గర అవనివ్వండి, ఫామ్ దగ్గర అవనివ్వండి వేసుకుంటూనే ఉంటున్నా. నేను 3 ఇయర్స్ నుంచి ఈ చిక్కుడిని మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటుంది. గింజ అంత లావు ఉండకపోవచ్చేమో కానీ దీని పైనుండే తోలే చాలా టేస్టీది. సపోటాని చెక్ చేసి తెంపుతున్నాం అనమాట. మనము మీకు ఇంతకుముందు కూడా చాలా వీడియోస్లో చెప్పాను, ఇట్లా లైన్ ఇట్లా గీరినప్పుడు మనకి గ్రీన్గా రాకుండా ఉంటే అది పండినట్లే అని.
ఇది ఇంకా అవుతుంది.
ఎక్కువగా ఉన్న అరటి పిలకల్ని మేము ఇంకొక తోట ఉంటుంది కదా, అక్కడ కూరగాయలు నాటుకుంటాం కదా, అక్కడ వేసుకుందామని చెప్పి తీస్తున్నాము. ఇది అమృతపాణి వెరైటీ అనమాట బనానా. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, తోలు కూడా చాలా పల్చగా ఉంటుంది. కాకపోతే దీని ప్రాబ్లం ఏంటంటే మనం పండింది అంటే మొత్తం ఇట్లా క్రాక్ వస్తుంది అనమాట పండు మీద, అంతే తప్ప దీని టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది.
ఒక్కసారి కొట్టు.
వస్తావు ఇక.
వచ్చేసి గడ్డ వచ్చేసి
గడ్డ వచ్చింది. ఇక్కడ ఇక్కడ
అయిపోయి అంతే. ఆ గడ్డ వేసుకుంటే అయిపోయి.
ఇప్పుడు మళ్ళీ గిట్ట దానికి కిలో పెడుతుంది అనుకుంటా.
మేము కొన్నది మాత్రం ఒక్క అరటి చెట్టు మాత్రమే. ఆ ఒక్క అరటి చెట్టు నుంచి వచ్చిన పిలకల్నే మళ్ళీ పక్కన వేసుకుంటూ ఇన్ని మొక్కల్ని ప్రాపగేట్ చేసుకున్నాం చూడండి. అంటే మాకు దాదాపుగా ఒక 6-7 ఉన్నాయి. మేము ఇంకా వేసుకోవాలనుకుంటే ఎక్కువే వేసుకుని ఉండొచ్చు. కాకపోతే అప్పుడు స్థలం కూడా లేదు కదా, ఎక్కువ ప్లేస్ లేదని చెప్పి వేసుకోలేదు. ఇప్పుడు ఇక్కడ ఈ తోటలో కూడా పెట్టుకుందామని చెప్పి ఇక్కడ పెట్టుకుంటున్నాము. ఇక్కడ మాకు ఎట్లాగో పైప్ లైన్ ఉంది కదా, వాటర్ వస్తూ ఉంటాయి ఒకసారి అట్లా క్యాప్ ఓపెన్ చేయగానే అని ఇక్కడ పెట్టుకుంటున్నాము.
ఎట్లా నీళ్ళు వస్తాయి కదా,
ఇట్లా ఒక్కొక్క చిన్నది ఎట్లా వస్తాయి.
ఆడికెళ్ళి గీది అట్లా గుంజేసి ఈ చెట్టుకు కూడా ఇట్లా వనికి ఇడవాలి
అదే గిది పెడితే వస్తుంది ఇట్లా.
ములకకాయ చెట్లకు.
ఇంకా కొంచెం వెనకకు పెట్టిండాల్సిందా?
ఇక్కడ నేను కీరా సీడ్స్ వేస్తున్నాను అనమాట. ఈ ఊడగ చెట్టుకు ఇట్లా క్రీపర్ లాగా పాకించవచ్చు అని చెప్పి, కాకపోతే వస్తాయో రావో తెలీదు. ఈ సీడ్స్ అనేవి పాతవి ఇవి. ఆ రోజు సాయంకాలము తందూరి చికెన్ తర్వాత Grilled chicken అయితే చేసుకుంటున్నాము. అసలు నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఇట్లా చేసుకోవడం వల్ల. బయటేమో మా అమ్మాయిలు చికెన్ ప్రిపేర్ చేస్తున్నారు, ఇంట్లోనేమో నేను డెజర్ట్ ప్రిపేర్ చేస్తున్నా స్వీట్ పొటాటోస్ తోటి. మేము యూఎస్కి వెళ్ళినప్పుడు మా తమ్ముడు బాగా చేసేవాడు అనమాట. అట్లా అలవాటైపోయింది ఇట్లా చేసుకోవడం. చికెన్ చాలా బాగుంటుంది ఇట్లా టేస్టీగా స్మోకీ ఫ్లేవర్ తోటి తందూరి చికెన్ అయితే చేస్తున్నాము. లక్ష్మీనారాయణ బయట మంచిగా మ్యాచ్ చూసుకుంటూ ఇట్లా చికెన్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. మనము ఈ స్వీట్ పొటాటోస్ని బాగా పీల్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఇట్లా మిక్సీలో వేసుకోవాలి. నేను కొన్ని జీడిపప్పును కూడా కొంచెం నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. మీకు ఏ నట్స్ కావాలంటే, జీడిపప్పు కావాలంటే, ఆల్మండ్స్ కావాలంటే అవి కూడా నానబెట్టుకోవచ్చు. నేను ఇట్లా క్యాష్యూ నట్స్ని తర్వాత ఇట్లా స్వీట్ పొటాటోస్ని బాగా మిక్సీ పట్టుకొని మెత్త పేస్ట్ లాగా చేశాను అనమాట. నేను కూడా ఇది యూట్యూబ్ చూసే చేశాను అనమాట. ఏం కొత్త రెసిపీ అయితే కాదు, కాకపోతే చాలా బాగా వచ్చింది. తప్పకుండా ట్రై చేయొచ్చు. హెల్దీ డెజర్ట్ అనమాట. మనకు కావాలి అనుకుంటే మిల్క్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కొంచెం వాటర్ యాడ్ చేసి మనం చిన్న మంట మీదనే ఇట్లా కలుపుతూ ఉండాలి. లేదంటే కింద కుండ అడుగు భాగానికి అంటుకుపోతుంది. కానీ ఇటువంటి రెసిపీస్ మాత్రం ట్రై చేస్తుండాలి అప్పుడప్పుడు హెల్దీవి. మనం ఎప్పుడు చక్కెర ఎక్కువగా అట్లా కాకుండా కొద్దిగా బెల్లం యాడ్ చేసిన, బెల్లం ఇంకొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే స్వీట్ పొటాటోస్ బాగా తీయగానే ఉంటాయి కదా. కొద్దిగా తక్కువ స్వీట్నెస్ ఉన్నా కూడా ఏం కాదు.
అయితే దీన్ని ఇట్లా కొంచెం సేపే కలుపుతూ ఉండాలన్నమాట, ఎక్కువ కూడా అవసరం లేదు. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అంతే, మ్యాక్సిమం 10 మినిట్స్ అంతే. కొంచెం దగ్గరికి పడుతుంది అని అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం కావాలి అనుకుంటే దీంట్లో కుంకుమ పువ్వు ఉంటుంది కదా, పాలలో నానబెట్టిన కుంకుమ పువ్వు కూడా వేసుకోవచ్చు, ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. కానీ నా దగ్గర ఆ రోజు ఇలాచీ లేదు కాబట్టి నేను ఇలాచీ పౌడర్ వేయలేదు. కొంచెం చల్లగా అయిన తర్వాత మనము బౌల్స్లోకి తీసుకొని కొద్దిసేపు ఫ్రిడ్జ్లో సెట్ చేసుకోవాలన్నమాట. మనము నానబెట్టుకున్న నట్స్ అయినివ్వండి, డ్రై నట్స్ అయినివ్వండి, మొత్తము ఆ నట్స్ తోటి మనము గార్నిష్ చేసుకోవచ్చు. ఏ నట్స్ కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇదే సేమ్ బ్యాటర్ని మనము కుల్ఫీ మోల్డ్ ఉంటుంది కదా, కుల్ఫీ మోల్డ్లో పెట్టుకున్నా కూడా బాగానే ఉంటుంది. అది ఐస్ క్రీమ్ లాగా కుల్ఫీ లాగా కూడా ఉంటుంది, అదే టేస్ట్ వచ్చింది. దీన్ని రబ్డీ అని కూడా అంటారంట ఇది. కాకపోతే నేను కొంచెం మార్చి చేసుకున్నాను అనమాట దీన్ని. షుగర్ వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఏదో సండే రోజు మనకు అప్పుడప్పుడు ఇట్లా స్వీట్స్ తినాలి అని అనిపించినప్పుడు ఇట్లా హెల్దియర్ వేలో చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి ఇట్లా ట్రై చేశాను. బయట చెట్టు మీదే గులాబీ పువ్వులు కూడా ఎండిపోతుంటే ఆ రోజ్ పెటల్స్ని కూడా ఇట్లా పైన గార్నిషింగ్కి వాడాను అనమాట. చూడ్డానికి కూడా బాగుంటుంది అండ్ హెల్దీ కూడా కదా రోజ్ పెటల్స్ అని చెప్పి ఇట్లా వేశాను. కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి అనమాట వీటిని. అంతలోపు ఇక్కడ ఆవుల దగ్గరకు వచ్చేసిన అనమాట. అయితే ఈ ఆవు అస్సలు పాలు పిండనివ్వట్లేదు, కాలుతో తంతూనే ఉంది. అయితే తనేమో గోవిందేమో అస్సలు పిండట్లేదు. శ్రీనివాస్ అయితే కొద్దిగానన్నా అట్లా పిండడం దానికి అలవాటు చేయకపోతే అస్సలు మాటినదు అని చెప్తున్నాడు. తందూరి చికెన్ అయితే అయిపోయింది. ఇప్పుడు గ్రిల్ చేస్తున్నారనమాట ఇట్లా స్కివర్స్కి పెట్టి. అసలు బాగా టేస్టీగా ఉంటుంది ఈ చికెన్ మాత్రం. నేను మ్యారినేట్ ఎట్లా చేసుకోవాలి ఏంటి అని అన్నది కూడా మొత్తము రెసిపీ కూడా చూపిస్తాను. కానీ ఈ స్మోకీ ఫ్లేవర్ తోటి చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఆ రోజు డిన్నర్కి మాత్రం ఇట్లా చికెన్ ఆ డెజర్ట్తోనే కంప్లీట్ చేసినాం, ఇంకేమీ చేయలేదు ఆ రోజు. నేను ఫ్రిడ్జ్లో ఎక్కువసేపు పెట్టలేదన్నమాట, ఒక 20 మినిట్స్ మాత్రమే పెట్టాను. 20 మినిట్స్ తర్వాత కన్సిస్టెన్సీ అయితే ఇట్లా ఉందన్నమాట. ఆ రోజు డిన్నర్ అయిపోయిన తర్వాత మళ్ళీ మేము హైదరాబాద్కి బయలుదేరి వెళ్ళిపోయామన్నమాట. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.